నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. భోగాపురం ఎయిర్పోర్టుపై జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలా చేశారు, అధికారంలో ఉన్నప్పుడు ఎలా చేశారు, ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నారు అన్నది కొన్ని విషయాలు తెలుసుకున్నామండి. ఎందుకంటే భోగాపురం ఎయిర్పోర్టు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత అప్పుడు భూములు పర్మిషను శంకుస్థాపన గత టీడీపీ ప్రభుత్వంలోనే జరిగినాయి. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రైతులను కూడా రెచ్చగొట్టి ఇన్ని భూములు ఎందుకు, అన్ని భూములు ఎందుకు అని చేశాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాంట్లోనే ఐదు వందల ఎకరాలు భూములు కూడా వెనక్కి ఇచ్చేశాడు. అట్లాగే కాంట్రాక్ట్ సంస్థ జిఎంఆర్ కూడా బెదిరింపులు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. తీరా ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వెళ్ళి శంకుస్థాపన చేశాడు. ఇప్పుడు ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు భోగాపురం ఎయిర్పోర్ట్ నాదే అని చెప్తున్నారు. రామ్మోహన్ నాయుడు గారు భోగాపురం ఎయిర్పోర్టుకు ఫస్ట్ ఫ్లై ఫ్లైట్ రా ఫ్లైట్ రావడంతో అక్కడ ప్రజలు కూడా సంతోషపడుతున్నారు. ఎందుకంటే ఉత్తరాంధ్రకు ఒక కొలమానం భోగాపురం ఎయిర్పోర్టు. రామ్మోహన్ నాయుడు గారి కృషి, చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి గారు ఎంతో కృషితోనే ఈరోజు భోగాపురం ఎయిర్పోర్టు అది ఈ స్థాయికి ఎదిగింది అంటే కారణం చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే దాన్ని సాధించేంత వరకు మరవడు. అట్లే రామ్మోహన్ నాయుడు గారు కూడా, ఎందుకంటే ఆ జిల్లా వాసి కాబట్టి ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఎంతో కష్టపడి భోగాపురం ఎయిర్పోర్టుకు ఆయన చేసిన కృషి మరవలేనిది రామ్మోహన్ నాయుడు గారు. అట్లాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఎంతో కష్టపడారు ఆ భోగాపురం ఎయిర్పోర్టు కోసం. అలాగే దీని మీద ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, నాది నేను చేశాను కాబట్టి మొత్తం చంద్రబాబు నాయుడు గారు లేనిపోయిందంతా మిందే చెప్పుకుంటున్నాడు, మొత్తం నేనే తెచ్చాను, పర్మిషన్లు, భూసేకరణ అన్నీ నేనే చేశాను, మరి ఐదేళ్లలో అధికారంలో ఉన్నప్పుడు దాన్ని ఎందుకు కంప్లీట్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారని ప్రజలు అడిగితే దానికి సమాధానం చెప్పడు. పోలవరం ప్రాజెక్టు ఎందుకు కట్టలేదంటే దానికి సమాధానం చెప్పడు. అమరావతి రాజధాని ఎందుకు దాన్ని జోలికి పోకుండా అక్కడ ఉండే రైతులను బూట్కాలతో తన్నిచ్చారు అనేది కూడా అది కూడా చెప్పడు. అన్నీ నేనే చేసిన అంటాడు, కానీ ఏదీ చేయడు. మూడు రాజధానులు అంటాడు, ఒక్క రాజధాని చేయడు. ఇది చూసుకుంటా పోతే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, భోగాపురం ఘనత తనదేనని జగను ఆయన గొప్పగా చెప్పుకుంటున్న సాక్షి పత్రికలో రాసుకుంటున్నాడు. పైగా చంద్రబాబుపై నిసిగ్గుగా నిందులేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు ఏమీ చేయలేదు, మొత్తం నాదే, నేనే చేసినా అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఎర్రబస్సు కూడా రాని చోటికి ఎయిర్ బస్సు ఎందుకని గేలి చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడ బస్సే సౌకర్యమే లేదు, అక్కడికి ఎయిర్ బస్ ఎందుకు, అక్కడ ఎందుకు ఎయిర్పోర్ట్ అని, భోగాపురానికి భూములు ఇవ్వద్దు అని రైతులను పదే పదే రెచ్చగొట్టిన వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు. మేము వస్తే భూములన్నీ ఎన్నికిచ్చేస్తాం అని భూసేకరణకు అడ్డుపడిన వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు భూసేకరణ పోతే జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుపడినాడు, రైతులను రెచ్చగొట్టాడు, భూములు ఇవ్వద్దు, ఆఖరికి రాజధాని ప్రాంతంలో భూములు ఇస్తా అంటే కూడా భూములు ఇవ్వద్దు అంటాడు. పోలవరం ప్రాజెక్టు కడతాను భూములు అంటే అక్కడ భూములు ఇవ్వద్దు అంటాడు. ఒకరిని డెవలప్ కానీడు, ఇతను డెవలప్ చేయడు. ఇది మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క స్థాయి. విశాఖలో ఒక విమానాశ్రయం ఉండగా నలభై ఐదు కిలోమీటర్లలోనే మరొకటి ఎందుకని ప్రశ్నించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆల్రెడీ విశాఖపట్నంలో విమానం ఉంది, మళ్ళా ఎందుకు భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం అని చెప్తున్నారు మన జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో. తర్వాత ఇప్పుడేమంటున్నాడంటే భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయాన్ని స్వాగతించారు, అంతేకాదండోయ్ ఈ ఘనత అంతా తనదేనని చెప్పుకున్నారు. అంతటితో ఆగకుండా చంద్రబాబు క్రెడిట్ చోరీ చేస్తున్నారని చిత్రాలు పోయారు. తన రోతా పత్రికలు చిత్రమైన కథనాలు ప్రచురించారు. ఆయన వైసీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్. కానీ నిజం దాచాలన్నా దాగదు. భోగాపురం విమానాశ్రయంపై ఆయన, ఎందుకంటే సాక్షి పేపర్లో చాలా గొప్పగా రాశారు చంద్రబాబు నాయుడు గారి గురించి. ఎందుకంటే ఈ చంద్రబాబు నాయుడు గారు కాదు, నేను కడితే చంద్రబాబు నాయుడు గారు క్రెడిట్ చేసుకుంటున్నారని సాక్షి పత్రికలో ఇప్పుడు కూడా రాస్తూ ఉంటారులే. కానీ సాక్షి పత్రికలో చూడండి, ప్రాజెక్టుల గురించి చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డికి తెలంగాణకు అన్ని ప్రాజెక్టులు అప్పజెప్పేస్తున్నాడు, ఆంధ్రప్రదేశ్కు ద్రోహం చేస్తున్నాడని సాక్షి పేపర్లో రాస్తారు. అదే నమస్తే తెలంగాణ పేపర్లో చూడండి ఏం రాస్తారు, రేవంత్ రెడ్డి మొత్తం చంద్రబాబు నాయుడుకి అప్పజెప్పేశారు, తెలంగాణకి ద్రోహం చేస్తున్నారని నా నమస్తే తెలంగాణ పేపర్లో. వీళ్ళిద్దరూ గేమ్స్ చూడండి, అట్లా ఆంధ్రాపై రెచ్చగొడతారు, ఇట తెలంగాణలో వీళ్ళు రెచ్చగొడతారు. ఇక్కడ రేవంత్ రెడ్డిని అక్కడ చంద్రబాబు నాయుడిని ఇద్దరూ కలిసి ఇరకాటంలో పెట్టాలి. తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి చెందుతూ ఉంటే సహకరించాల్సింది పోయి మీరు సీఎంల మీద లేనిపోని ఇసుగు జల్లితే ఎట్లా డెవలప్మెంట్ అవుతాయి? ఐదేళ్ళు ప అధికారంలో చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా? పదేళ్ళు పరిపాలించిన బీఆర్ఎస్ వాళ్ళకి తెలియదా? రెండు తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలని ఇద్దరు ఇద్దరు సీఎంలు ముందుకు వెళుతూ ఉంటే వాటి మీద ఇసం కక్కుతారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు. అది ప్రజలు కూడా ఆలకిస్తూ ఉంటారు. ఇంకా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు భోగాపురం ఎయిర్పోర్ట్ అవుతే ఎర్రబస్సు రాదన్నది ఎవరు జగన్, ఎర్రబస్సు రాని చోటికి ఎయిర్ బస్సు ఎందుకు అని అని చాలా చేశారు. ఇంకా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు జ అనుమతులు సాధించారు ఇది అని శంకు అని చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అనుమతులు లేకుండా చంద్రబాబు శంకు శంకుస్థాపన చేశారని అబద్ధాలు చెప్తున్నారు. కానీ జగన్ పాలనలో ఏకవంతంగా అనుమతులు వచ్చాయని రెండు వేల ఇరవై మూడు మే మూడున ఆయన శంకుస్థాపన చేశారని గొప్పలు చెప్తున్నారు. కానీ విశాఖ విమానాశ్రయము తూర్పు తూర్పు నౌకాదళ ఆధ్వర్యంలో ఆంచెలతో నడుస్తుంది. నేవీ అవసరాలకు వైపు వాడుకుంటూ మరోవైపు పౌర విమానాలను అనుమతిస్తున్నారు. దీనివల్ల విమానయాన సంస్థలు విశాఖ రావడానికి తటాపటాయించే పరిస్థితి. ఇలాగైతే భవిష్యత్తులో ఇబ్బందులు అవుతుందని రెండు వేల పదహైదులో నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేశంలో ఎక్కడీ లేని విధంగా సముద్రం పక్కనే భోగాపురం విమానాశ్రయం నిర్మించాలని ప్రతిపాదించారు. చంద్రబాబు నాయుడు గారు ముందు చూపు. ఆయన రెండు వేల పదహైదులోనే భోగాపురంలో ఎయిర్పోర్ట్ కావాలా, ఎందుకంటే విశాఖలో ఉండేది నేవీ వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటుంది అని చెప్పారు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో భోగాపురం విమానాశ్రయ నిర్మాణ బాధ్యతలు జిఎంఆర్ గ్రూపుకు అప్పగించి శంకుస్థాపన కూడా చేశారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు విమానాశ్రయంతో పాటు విమానాల నిర్వహణ, రిపేర్లు, ఆపరేషన్లు కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. మళ్ళీ ఇక్కడ చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఈ ఎంతో చేశారు. అట్లాగే కేంద్ర పౌర విమాన శాఖ మంత్రిగా ఉన్న అశోక్ గజపతిరాజు కూడా ఉన్నప్పుడు భోగాపురం విమానాశ్రయం మంజూరైంది. అప్పుడు దానికి అనుబంధంగా మన ఏషియన్ ఎడ్యుకేషనల్ సిటీ ఏర్పాటు చేయాలని చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయించగా అశోక్ గజపతిరాజు తనకు వారసత్వంగా వచ్చిన నూట ముప్పై మూడు ఎకరాలను మానస్ ట్రస్టు తరపున ఉచితంగా ఇచ్చి పెద్ద మనసు చాటుకున్నారు. తెలుసా, మూడు వందల నూట ముప్పై మూడు ఎకరాలు ఉచితంగా ఇచ్చాడు మన అశోక్ గజపతిరాజు bhogapuram airport రావడానికి. ఎందుకంటే భోగాపురం ఎయిర్పోర్ట్లో చాలా చేశారు చంద్రబాబు నాయుడు. నాడు చంద్రబాబు నాయుడు సర్కారు విమానాశ్రయానికి భూసేకరణ చేయలేదంటూ మరో అభాండం వేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు భోగాపురం మండలానికి వెళ్ళిన జగన్ రైతులు ఎవరూ విమానాశ్రయానికి భూములు ఇవ్వొద్దని రెచ్చగొట్టారు. కొందరితో కోర్టులో కేసులు కూడా వేయించారు. ఇలా విమానాశ్రయం నిర్మాణానికి అడుగడుగునా అడ్డుపడ్డారు. ఈ నెట్టిని అధిగమించిన చంద్రబాబు రెండు వేల మూడు వందల ఎకరాల భూమిని సేకరించారు. అది టీడీపీ హయాంలోనే భూసేకరణ చేశారు. జగన్ అడ్డుపడినా చంద్రబాబు రెండు వేల మూడు వందల ఎకరాల భూమిని సేకరించారు. జగన్ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాగానే పనులు జరగకుండా గాలికి వదిలేశారు. భోగాపురంలో విమానాల నిర్వహణ, రిపేర్లు, ఆపరేషన్లు అవసరం లేదని ఒక నివేదిక తయారు చేయించి చంద్రబాబు కేటాయించిన భూముల్లో ఐదు వందల ఎకరాలు వెనక్కి తీసుకున్నాడు. విమానాశ్రయానికి రెండు వేల రెండు వందల మూడు ఎకరాలు ఇచ్చారు. ఆ భూముల్లో కొబ్బరి, జీడి, తాటి చెట్లు కొట్టించి చదును చేసిన భూములు జిఎంఆర్కి అప్పగించాల్సి ఉండగా మూడేళ్లు తిప్పలు పెట్టాడు. ఎన్నికల ముందు మళ్ళీ తూతూ మంత్రంగా పనులు చేపట్టారు. ఇది మన జగన్మోహన్ రెడ్డి గారు bhogapuram airport గురించి ఎర్రబస్సు రాని సాటికి కూడా ఎయిర్ బస్సు ఎందుకు అని చేసి ఇప్పుడు ఎయిర్పోర్ట్ అంతా రెడీ అయినాక రామ్మోహన్ నాయుడు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, అశోక్ గజపతిరాజు గారు కానీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చొరవతో ఈ భోగాపురం ఎయిర్పోర్టు ఒక అంతర్జాతీయ ఎయిర్పోర్ట్కి ఎదిగింది, వచ్చింది అంటే అది వీళ్ళ ఘనతే. చంద్రబాబు నాయుడు యొక్క కృషి ఇప్పటికీ మనం మరవలేము. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి.